గంజాయిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎక్కడికక్కడ తనిఖీలు చేపడుతూ స్మగ్లింగ్ చేసే వారి ఆట కట్టిస్తున్నారు. అయినా రోజు ఏదో ఒక చోట మత్తు పదార్థాలు సరఫరా చేస్తూ నిందితులు పట్టుబడుతూనే ఉన్నారు. తాజాగా శంషాబాద్ లో భారీగా గంజాయి పట్టుబడింది. శంషాబాద్ పోలీసులు, సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు ఆపరేషన్ నిర్వహించి ఓ కంటైనర్లో తరలిస్తోన్న ఎనిమిది వందల కేజీల గంజాయిని పట్టుకున్నారు. కంటైనర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని కంటైనర్ను సీజ్ చేశారు. పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు రెండు కోట్ల ఎనభై లక్షల వరకు ఉంటుందని సైబరాబాద్ ఎస్ఓటీ డీజీపీ తెలిపారు.
రాష్ట్రాలకు వాళ్ళకి సప్లై చేద్దామని పెద్ద ఎత్తున సప్లై చేస్తూ ఉన్నాడు. మరి తర్వాత ఇతని సోమనాథ్ కారా అని చెప్పేసి ఈయన assistant commission agent cum transporter. ఇతను కూడా కెండుగూడు అని చెప్పేసి చిత్రకొండ అరకు దగ్గర ఉన్నటువంటి బలిమెల మల్కానగిరి డిస్టిక్ సంబంధించిన వ్యక్తి. ఈ రాము ఆధ్వర్యంలో ఇతను ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇతనికి ప్రతి ట్రాన్స్పోర్ట్కి అంటే ఇతర రాష్ట్రాలకు ఎప్పుడైతే సప్లై చేస్తూ ఉంటాడో చాలా రోజులుగా సప్లై చేస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. ఇంకా మళ్ళీ మనం దాన్ని డీప్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇంకా మాట్లాడలేదు. ఇంకా మాట్లాడిన తర్వాత ఇంకా పూర్తి వివరాలు సేకరిస్తాం. ప్రతి ట్రాన్సాక్షన్స్కి మూడు లక్షలు అతను తీసుకుంటా ఉన్నాడు కమిషన్గా. తర్వాత సురేష్ మారు మారుతి పాటిల్ అని చెప్పేసి మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి, అతను మెయిన్ రిసీవర్ మెయిన్ రిసీవరు ఇతను దొరకలేదు, అబ్స్కాండింగ్లో ఉన్నాడు. ఇతన్ని కూడా పట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఇది అయిపోయిన తర్వాత వాళ్ళని కూడా ఇంటరాగేషన్లో వాళ్ళ నంబర్లు తీసుకొని వాళ్ళు ఎక్కడ ఇది పూర్తి వివరాలు సేకరించి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇతను రిసీవ్ చేసుకొని మహారాష్ట్ర అండ్ కర్ణాటకకు సప్లై చేస్తూ ఉన్నాడు. ఇంకా సబ్ పెడ్లర్స్కి అందరికి కూడా సప్లై చేస్తూ ఉన్నాడు అనేది ఒక ఇన్ఫర్మేషను. అతను పట్టుకున్న తర్వాత పూర్తి వివరాలు మీకు అందించడం జరుగుతుంది. సంజీవ్ విఠల్ రెడ్డి, హర్దే సంజీవ్ విఠల్ రెడ్డి అని చెప్పేసి ఇతను important D C M container owner cum driver. ఇతను మహా కర్ణాటకకు సంబంధించిన వ్యక్తి, బీదర్కు సంబంధించిన వ్యక్తి. ఇతడు కూడా ట్రాన్స్పోర్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. జనరల్గా కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో ఉన్నటువంటి ఎక్కడైతే ఇతను మొన్న థర్టీ ఫస్ట్ నాడు పటాన్ చెరువు నుంచి వైజాగ్ ఒక లోడ్ వేసుకున్నాడు, ఫుడ్ లోడు, ఫుడ్కు సంబంధించిన లోడు వైజాగ్ డిమార్ట్కు సప్లై చేయడం జరిగింది. దా అక్కడికి పోయినప్పుడల్లా అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళకి రాము కాంటాక్ట్లోకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ తర్వాత గాంజాయి లోడ్ తీసుకొని మన దగ్గరికి పాస్ చేస్తూ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా గత కొన్ని రోజులుగా వీళ్ళు ganja సప్లై చేస్తున్నారు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇతను కూడా విఠల్ రెడ్డి కూడా హ్యాండ్ ఇన్ గ్లోవ్స్లో ఉన్నాడు. ఇతనికి వీళ్ళందరూ కలిసే చేస్తూ ఉన్నారు.
సినీ ఫక్కీలో కంటైనర్ను వెంబడించి మరీ గంజాయిని పట్టుకున్నారు. కంటైనర్లో ముందు కెమికల్ డ్రమ్ములను ఉంచి వాటి వెనుక గంజాయి సంచులను తరలిస్తున్నారు. ముంబై నుంచి విదేశాలకు తరలించేందుకే తీసుకెళ్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. కెమికల్స్ డ్రమ్ములను కూడా జీఎస్టీ వేబీలు లేకుండా తరలిస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు. కెమికల్ సాల్వెంట్స్ ఏంటి అన్న అంశంపై కూడా విచారణ చేస్తామని పోలీసులు చెబుతున్నారు. మొత్తం ఏడుగురు నిందితులు గంజాయి సప్లైలో ఉండగా అందులో ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశామని తెలిపారు. మిగతా ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. అమరేందర్,
శ్వేత, శంషాబాద్ ఓఆర్ఆర్ పెద్ద అంబర్ పెద్ద అంబర్పేటకు సంబంధించి గోల్కొండ నియర్ బై ఏదైతే లారీలో తరలిస్తున్న కంటైనర్ తరలిస్తున్న భారీ గంజాయిని ఎస్ఓటి పోలీసులు ఇటు నార్కోటిక్ బ్యూరో అధికారులు సంయుక్తంగా ఏదైతే తనిఖీలు చేసి రెడ్ హ్యాండెడ్ గా ఎనిమిది వందల కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం ఈ విలువ అంతా కూడా రెండు కోట్ల ఎనభై లక్షలకు పైగా ఉంటుంది. అయితే వీళ్ళంతా కూడా సినీ ఫక్కీలో ఏదైతే గంజాయిని తరలిస్తున్నారు, ఆ ఒరిస్సా నుంచి మహారాష్ట్రకి తరలిస్తుండగా తెలంగాణ బార్డర్ లో ప్రస్తుతం పోలీసులు అదుపులో ఏదైతే గంజాయిని కూడా పట్టుకున్న నేపథ్యం అయితే ఉంది. అయితే ఆ దీనికి సంబంధించి రాముతో పాటు సురేష్ ఇద్దరు నిందితులు పరారున్నారు. మొత్తం ఏడుగురు నిందితుల్లో ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఇద్దరు ప్రధాన నిందితులు రాము చాలా రోజుల నుంచి కూడా గంజాయి వ్యాపారం చేస్తున్నారు. ఇటు వైజాగ్ నుంచి ఆ ఒరిస్సా ప్రాంతాల నుంచి, అంటే బార్డర్ ఒడిస్సా ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతాల నుంచి కూడా గంజాయిని సేకరిస్తాడు. సేకరించిన తర్వాత కొంతమంది వ్యక్తులను అంటే ట్రాన్స్పోర్టర్లను పెట్టుకొని కూడా మహారాష్ట్ర లాంటి అంటే దేశంలోని పలు ప్రధాన నగరాలకు ఇది గంజాయి చేరవేస్తున్నట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. మొత్తం రెండు కోట్ల ఎనభై లక్షల విలువ గల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. అయితే ఈ గంజాయి తరలిస్తున్న క్రమంలో కంటైనర్ కు సంబంధించి వాళ్ళు కంటైనర్ లో వైజాగ్ కి తీసుకొస్తారు. వైజాగ్ తర్వాత వైజాగ్ లో కొంత ముడి సరుకును ఏదైతే రాము కాకుండా మరొక వ్యక్తిని ఆ ఏదైతే సంజయ్ రెడ్డి అనే వ్యక్తిని అతని ద్వారా, అతను బీహార్కు చెందిన డ్రైవర్, అతను ఆ ఏదైతే ప్రస్తుతం అతను డ్రైవర్ గానే ఉన్నాడు. అతను చాలా రోజుల నుంచి కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు. ప్రతి ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రతిసారి రెండు లక్షలు చెల్లిస్తున్నాడు అతనికి. అయితే ఈ బీహార్కి చెందిన సంజీవ్ రెడ్డి చాలా రోజుల నుంచి కూడా గంజాయి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నట్టుగా పోలీసులు అయితే గుర్తించారు. అయితే కొంత ముడి సరుకుతో వైజాగ్ లోని ఒక డిమార్ట్ కు అతను ఆ డిమార్ట్ లో సరుకులు అన్లోడ్ చేస్తారు. ఆ తర్వాత ఆ రాము అనే వ్యక్తితో పాటు మరొక ఇద్దరు వ్యక్తులతో కలిసి ఈ గంజాయిని తరలించేందుకు ఆ ప్రయత్నాలు చేస్తాడు. అయితే కంటైనర్ కు సంబంధించి అతిపెద్దగా ఉండడం, అందులో వేరైతే ఏదైతే వస్తువులు తీసుకువెళ్తున్నామని వేబిల్లులు చూపించడం, నకిలీ వేబిల్లులు చూపించి కూడా ఇందులో చాలా రోజుల నుంచి కూడా గుట్టు చప్పుడు కాకుండా గంజాయి వ్యాపారం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా రాము రాముతో పాటు ఏదైతే డ్రైవర్ సంజీవ్ రెడ్డికి సంబంధించి ఇద్దరికి అనుబంధాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే మహారాష్ట్రకు గత కొన్ని రోజుల నుంచి కూడా ఈ గంజాయి సరఫరా చేస్తున్నట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. మొత్తంగా ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే అరకు అరకు నుంచే పూర్తిగా క్రయ విక్రయాలు చేస్తున్నట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. పూర్తిగా మహారాష్ట్రకు చెందిన మారుతి పటేల్ ప్రస్తుతం అతను కూడా పరారీలో ఉన్నాడు. మహారాష్ట్రకు చెందిన అతను కర్ణాటక నుంచి చాలా మంది పెడ్లర్ సైతం సహాయంతో అక్కడ డ్రగ్స్ గంజాయి సప్లై చేస్తున్నట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. అయితే ఏదైతే కంటైనర్ ఉందో కంటైనర్ లో డ్రమ్ములు వేసుకొని సాల్వెంట్ కెమికల్ తీసుకెళ్తున్నారు. ఆ కెమికల్ ముందు భాగాన ఉంచి వెనక భాగంలో గంజాయి లోడ్ చేసుకొని ఇటు మహారాష్ట్రకు వెళ్తుండగా ఎస్ఓటి పోలీసులు ఇటు నార్కోటిక్ బ్యూరో అధికారులు గత పది పదిహేను రోజుల నుంచి కూడా దానిపైన నిఘా ఉంచారు. ఎందుకంటే కంటైనర్ ద్వారా వీళ్ళు గంజాయి సరఫరా చేస్తున్న సమయంలో ఆ సినీ ఫక్కీలో ఏదైతే కొత్తగా ఏదైతే ఆ ముందు మధ్యలో వెహికల్ కంటైనర్ ఉంటుంది, ముందు వెనుక భాగంలో మూడు కిలోమీటర్ల దూరంలో ఒక కారుతో ఏదైతే దీని చుట్టూ ఎస్కాట్ గా పెట్టి కూడా ఈ గంజి గంజాయిని తరలిస్తున్నట్లుగా గుర్తించారు. ఎవరైతే పోలీసులు తనిఖీలు చేస్తే ఆ తనిఖీలు చేసిన క్రమంలో ఆ ఎస్కాట్ గా ఉన్న వాహనాలు కంటైనర్ లో ఉన్న వ్యక్తులకు సమాచారం అందిస్తారు. తద్వారా పోలీసుల నుండి తప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా ఇలానే వీళ్ళు గుట్టుచాపుడు కాకుండా వ్యవహారం అనేది నిర్వహిస్తున్నారు. గంజాయి సప్లై చేస్తున్నారు. ట్రాన్స్పోర్టర్లకు సంబంధించి కూడా ఇప్పటికే ఐదుగురిని అదుపులో తీసుకున్నారు. రాముతో పాటు సురేష్ ప్రస్తుతం ఇద్దరు ప్రధాన నిందితులు పరారులో ఉన్నారు. వారి కోసం కూడా గాలిస్తున్నారు. కేసుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇంకా విచారణ చేస్తాం. ఇంకా ఎవరెవరు డ్రగ్ పెడ్లర్లు ఉన్నారు, ఎన్ని రోజుల నుంచి ఇంకా ఈ దందా గంజాయి దందా అనేది కొనసాగుతుంది, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు ఒకవైపు అయితే విచారణ అయితే చేస్తున్నారు. Shweta.
Right Amar, thank you.